Students, myself Parthasarathi from Saimedha Coaching Center, Koti, Hyderabad. Make engineer make India అని ఒక మంచి ఆశయంతో గత 30 సంవత్సరాలుగా మన సాయిమేధ కోచింగ్ సెంటర్ కోటి ఎంతోమంది విద్యార్థిని విద్యార్థులని వాళ్ళ గోల్స్ వైపు తీసుకువెళ్ళడము, ఆ గోల్స్లో వాళ్ళు అనుకున్న లక్ష్యాన్ని తీసుకువెళ్ళడానికి ఒక పక్కా ప్రణాళికతో, ఒక పక్కా స్టడీ మెటీరియల్తో, ఒక పక్కా రికార్డింగ్ వీడియోస్తో కావచ్చు, అది ఆన్లైన్ కావచ్చు, అదేవిధంగా ఆఫ్లైన్లో వాళ్ళు అనుకున్న గోల్స్ని తీసుకువెళ్ళి కొన్ని వేల మంది విద్యార్థులని వాళ్ళ గోల్స్ వైపు తీర్చిదిద్ది ఉన్న ఏకైక సంస్థ మన సాయిమేధ కోచింగ్ సెంటర్ కోటి. ఈ 30 సంవత్సరాల ప్రయాణంలో ఎంతోమంది విద్యార్థులు వాళ్ళ గోల్స్ వైపు వెళ్ళటము, వాళ్ళ గోల్స్ రీచ్ కావటము, ఆ శుభ సందర్భంలో అలాంటి ఒక మంచి విజయ పరంపర కొనసాగిస్తున్న సందర్భంగా మన Director డాక్టర్ జేసీ సార్, అదేవిధంగా మన ఇన్ఛార్జ్ శశికాంత్ సార్ ఒక మంచి సువర్ణ అవకాశాన్ని ఇక్కడ JLM అభ్యర్థులకి, అదేవిధంగా సబ్ ఇంజనీర్స్ అభ్యర్థులకి ఒక మంచి సువర్ణ అవకాశం కల్పిస్తున్నారు. ఎందుకంటే స్టూడెంట్స్, ఇక్కడ మన తెలంగాణ ప్రభుత్వంలో ఎలక్ట్రికల్ స్టూడెంట్స్కి, ఐటీఐ కంప్లీట్ చేసుకున్నటువంటి ఎలక్ట్రీషియన్ స్టూడెంట్స్కి, అదేవిధంగా డిప్లొమా కంప్లీట్ చేసుకున్నటువంటి ఎలక్ట్రికల్ కంప్లీట్ చేసుకున్నటువంటి సబ్ ఇంజనీర్స్ ప్రిపేర్ అవుతున్న వాళ్ళందరికీ మన సాయిమేధ కోచింగ్ సెంటర్ కోటి ఒక మంచి సువర్ణ అవకాశం కల్పిస్తున్నారు. అదేంటంటే ఆన్లైన్లో ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో JLMకి, అదేవిధంగా సబ్ ఇంజనీర్స్ ప్రిపేర్ అవుతున్నారో, అదేవిధంగా ఎవరైతే జాబ్ చేస్తూ ప్రిపేర్ అవుతున్నారో, అదేవిధంగా ఎవరైతే బీటెక్ చేసుకుంటూ సబ్ ఇంజనీర్స్ ప్రిపేర్ అవుతున్నారో, అదేవిధంగా రీసెంట్గా అక్కడ డిప్లొమా ఎగ్జామ్స్ కావచ్చు, రీసెంట్గా ఐటీఐ ఎగ్జామ్స్ కంప్లీట్ చేసుకొని ఇక్కడ సక్సెస్ఫుల్గా వాళ్ళ గోల్ వైపు ప్రిపేర్ అవుతున్న వాళ్ళందరికీ, దూర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరికీ కరెక్ట్గా ఆలోచించి మన Director సార్, అదేవిధంగా మన ఇన్ఛార్జ్ సార్ ఇక్కడ మీకు ఒక మంచి ఆన్లైన్ ప్రిపేర్ అవుతున్న వాళ్ళ అనుకున్న వాళ్ళందరికీ 30% డిస్కౌంట్ ఇద్దామని డిసైడ్ చేశారు స్టూడెంట్స్. మనందరికీ తెలుసు మన saimedha coaching centre Koti online యొక్క ప్రత్యేకతలు. మళ్ళొక్కసారి మీకు చెప్తున్నాను, డిజిటల్లీ రికార్డింగ్ వీడియోస్ ఉంటాయి, ఆ టాపిక్ వైజ్ ఉంటాయి. ఆ టాపిక్ వైజ్ తర్వాత మళ్ళీ మీకు అక్కడ PYQ సంబంధించిన సొల్యూషన్స్ ఉంటాయి, దాని తర్వాత ప్రాక్టీస్ బిట్స్ ఉంటాయి, దాని తర్వాత మళ్ళీ మీకు సెల్ఫ్ టెస్ట్ అని, ప్రాక్టీస్ టెస్ట్ అని, అలా రకరకాల ఎగ్జామ్స్తో మీరు ఆ సబ్జెక్టులో ఒక కాన్సెప్ట్ని ఏ విధంగా నేర్చుకుంటున్నారు, ఆ కాన్సెప్ట్కి సంబంధించినటువంటి ఫార్ములాస్ని ఏ విధంగా అడుగుతున్నారు, ఒకవేళ ఫార్ములాస్ని గుర్తుంచుకోవడానికి మనం న్యూమెరికల్స్ ఎలా చేయాలి, ఇవన్నీ డిజిటల్గా ఎక్స్పీరియన్స్ ఫ్యాకల్టీ, ఎక్స్పర్ట్స్ ఫ్యాకల్టీ ఇవన్నిటిని డిజిటల్ రికార్డెడ్ ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి ఇంగ్లీష్ మీడియంలోను, అదేవిధంగా తెలుగు మీడియం వాళ్ళకి తెలుగు మీడియంలోను, అదేవిధంగా సబ్ ఇంజనీర్స్ వాళ్ళకి డిప్లొమా సిలబస్తో ఉన్నటువంటి కంప్లీట్ అన్నిటిని మేము ఆన్లైన్లో ప్రొవైడ్ చేశాం. వాటిని మీరు ఒక టాపిక్ వైజ్గా ఒక సిస్టమేటిక్గా చదువుకుంటూ, అదేవిధంగా ఆ టాపిక్ అయిపోయిన తర్వాత దానికి సంబంధించిన పీవైక్యూలు చేసుకుంటూ, ఆ పీవైక్యూల తర్వాత మళ్ళీ మనకి ఎంతవరకు గుర్తుంటున్నాయి, ఎలా మర్చిపోవద్దు, అవన్నీ నేర్చుకోవడానికి ఒక సెల్ఫ్ టెస్ట్, ఒక ప్రాక్టీస్ టెస్ట్ ఇవన్నీ చేసుకోవడం వల్ల మీకు నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చినా సరే మీరు దాన్ని అవలీలగా సాధించడానికి మన saimedha కోచింగ్ సెంటర్ కోటి మీకు ఒక పక్కా స్ట్రక్చర్తో ఆన్లైన్ కంటెంట్ని ప్రొవైడ్ చేసింది. స్టూడెంట్స్ ఫాలో అవుతున్నారు కూడా స్టూడెంట్స్. ఇది ముఖ్యంగా నేను మళ్ళీ చెప్పేది ఏంటంటే, ఎవరైతే దూర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు హైదరాబాద్కు వచ్చి చదువుకోవాలంటే కొంచెం ఆర్థిక ఇబ్బందులు ఉన్న వాళ్ళు కావచ్చు, అదేవిధంగా ముఖ్యంగా డిప్లొమా కంప్లీట్ చేసుకొని బీటెక్ వెళ్ళిన వాళ్ళు, అదేవిధంగా బీటెక్ తర్వాత జాబ్ చేసుకుంటూ ప్రిపేర్ అవుదామనుకున్న వాళ్ళు, అదేవిధంగా ఐటీఐతో మంచి మంచి జాబ్స్లలో ప్రైవేట్ జాబ్లో చేస్తున్న వాళ్ళు, వీళ్ళందరూ దీన్ని ఒక సిస్టమేటిక్గా మీరు ప్లాన్ చేసుకోండి స్టూడెంట్స్. అదేవిధంగా దీంట్లో మనకు ఈ డిజిటల్లీ రికార్డెడ్ వీడియోస్తో పాటు దాంతో పాటు మీకు టెస్ట్ సిరీస్ కూడా మేము ప్రొవైడ్ చేస్తాం. సో ఇదంతా మీకు కేవలము ఇక్కడ 30% డిస్కౌంట్తో ఇస్తున్నాం. సో దీన్ని మీరు ఖచ్చితంగా ఇలా ప్రిపేర్ అవుతున్న వాళ్ళు మంచిగా యూటిలైజ్ చేసుకొని, ఆ యూటిలైజ్ చేసుకుంటూ మీరు అనుకున్న గోల్ని రీచ్ కావాలి అని కోరుకుంటున్నాం స్టూడెంట్స్. అదేవిధంగా ఇక్కడ మరి దీన్ని ఎలా మీరు చేయాలి అంటే, ఫస్ట్ మనం ఇది ఆన్లైన్ కోర్స్ కాబట్టి saimedha.in యాప్ని మనము డౌన్లోడ్ చేసుకోండి. ఆ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత అవి కొన్ని మామూలుగా మీ నేమ్, మీ మొబైల్ నెంబర్ అవన్నీ అడుగుతుంది, మీ మెయిల్ ఐడి అవన్నీ ఫిల్ చేసిన తర్వాత మీరు ఇమ్మీడియట్గా ఇక్కడ నేను రెండు మొబైల్ నెంబర్స్ చెప్తున్నాను, 9908473520, మళ్ళీ చెప్తున్నాను 9908473520. అదేవిధంగా 9246212213 8, మళ్ళీ చెప్తున్నాను 9246212138. ఈ రెండు మొబైల్ నెంబర్స్కి మీరు ఫోన్ చేసేసి ఆ కరెక్ట్ ఇన్ఫర్మేషన్ని కనుక్కొని మీరు అనుకున్న గోల్ని రీచ్ కావడానికి మన సాయిమేధ యాప్లో ఉన్నటువంటి ఆన్లైన్ కంటెంట్ని, ఆ ఆన్లైన్ కంటెంట్తో పాటు మనం కండక్ట్ చేసే టెస్ట్ సిరీస్ని ఒక పక్కా ప్లాన్తో మీరు ప్రిపేర్ అయ్యి మీరు అనుకున్న గోల్ రీచ్ కావాలని కోరుకుంటూ మరొక మంచి అవకాశంతో మరొక మంచి గుడ్ న్యూస్తో మీ ముందుకు వస్తాను. Thank you students.